యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం అండి. ఫ్రెండ్స్, నేను వచ్చేసి రేపు రేపు అనగా ఫోర్టీన్త్ డేట్కి అయితే నేనైతే ఢిల్లీ అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కార్స్ కావాలంటే మాత్రం నాకైతే తప్పకుండా మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చు ఫ్రెండ్స్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero. మీకు పక్కా పక్కాగా కారు కావాలంటేనే తప్పకుండా మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, ఎందుకంటే అక్కడైతే సమయం అయితే సరిపోదండి. ఓకేనా? మనం వచ్చేసి ఒక మూడు కార్లు నాలుగు కార్లు చూడడానికే పొద్దు నుంచి సాయంత్రం వరకు అయితే టైం అయితే అయిపోతుంది. ఓకేనా? వా ఖాళీగా అయితే మీరు ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏమైతే చేయొద్దు, టైంపాస్ మెసేజ్ అయితే అసలు కూడా చేయొద్దు. ఓకేనా? మీకు పక్కాగా మీకు ఇది కావాలి అంటే దానికోసమే మీరు కాల్ చేయండి. ఓకేనా? ఇంకా అయితే అక్కడ తిరగడానికి అయితే సమయం అయితే ఉండదు. నేను తిరిగి నేను ఎక్కడైతే తిరుగుతానో అక్కడ చూసిన వెహికల్స్ కూడా అప్పటిదప్పుడు నేను అప్లోడ్ చేయడానికైతే కార్ని అయితే చూపిస్తూ మీకైతే చూ కార్ని అయితే చూపిస్తూ వీడియోని అయితే అప్లోడ్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా నాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయొచ్చండి. దానికి వచ్చేసి నేను రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? నేను వచ్చేసి ఫోర్టీన్త్కు రేపైతే రేపు ఏ రోజు వచ్చేసి థర్టీన్ అండి, రేపు వచ్చేసి ఫోర్టీన్త్ అండి. ఫోర్టీన్త్ నైన్ థర్టీకి అయితే ఉదయం నేనైతే వెళ్తున్నానండి. ఒక త్రీ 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 నుంచి ఫోర్ డేస్ అయితే నేనైతే అక్కడ ఉండాలని అయితే వెళ్తున్నాను. మీకు ఎవరికైనా కార్ కావాలంటే మాత్రం తప్పకుండా నాకైతే కాల్ చేయొచ్చు ఫ్రెండ్. ఏపీ వాళ్ళు కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి. ఓకేనా? అక్కడ నేను మీరు నచ్చితే, మీకు కార్ నచ్చితే మాత్రం మీరు ఓనర్ గారికి వచ్చేసి అమౌంట్ కూడా మీరు వారికి సెండ్ చేయాల్సి ఉంటుంది. మాకు వచ్చేసి ఏం కూడా చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? మాకు వచ్చేసి కమిషన్ అయితే నేనైతే నేను వెళ్తున్నాను కాబట్టి అక్కడైతే ఫిఫ్టీన్ థౌసండ్ అయితే నేనైతే తీసుకుంటానండి. మీకు వచ్చేసి బై రోడ్ కావాలంటే కూడా మాకు వచ్చేసి డ్రైవర్స్ కూడా అందుబాటులో ఉంటారండి. వారికి కూడా మనమైతే ఎంతనో మనమైతే లెక్క చేసి వారికి డ్రైవర్స్ కూడా ఇవ్వాల్సి ఉంది. ఓకేనా? ట్రావెలింగ్ ఛార్జెస్ అన్ని బండికి వచ్చేసి డీజిల్ కానివ్వండి, ట్యాక్సెస్ కానివ్వండి, అన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అయితే అదనంగా ఉంటాయండి. కమిషన్ వేరే ఉంటుందండి, బండి ప్రైస్ వచ్చేసి వేరే ఉంటుందండి ఫ్రెండ్స్. మీకు కారుకి అయితే నచ్చితే మాత్రం తప్పకుండా మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఇస్తామండి. ఏపీకి కానీ తెలంగాణ కానీ అక్కడైతే మీరే రిజిస్ట్రేషన్ చేసుకుంటామంటే కూడా పర్వాలేదండి. మేము మమ్మల్ని చేసి ఇవ్వమంటే కూడా మాకు వచ్చేసి కరీంనగర్ లోకల్లో చేసి ఇవ్వమంటే కూడా మేము కూడా చేసి అయితే ఇస్తాం. మీకు ఎవరికన్నా నచ్చితే మాత్రం తప్పకుండా ఈ డీల్ మాకైతే కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. మీకైతే ప్రతి మెసేజ్ కానీ కాల్ కానీ నేనైతే రిప్లై ఇస్తాను. ఓకేనా? జర్నీలో అయితే ఫోన్ అయితే పనిచేయదండి. ఓకేనా? నేను అక్కడికి అయితే వెళ్ళిన తర్వాత నేను వచ్చేసి మీకు ఏ కారు కావాలన్నా కూడా నా వాట్సాప్ మెసేజ్లో వాయిస్ మెసేజ్ అయితే పెట్టండి. ఓకేనా? పెడితే మాత్రం నేనైతే ఓపెన్ చేసి ప్రతిదానికైతే నేను రిప్లై ఇస్తానండి. దేనికి వచ్చేసి ఎంత ఉంటుందో టైంపాస్ మెసేజ్ అయితే ప్లీజ్ దయచేసి అసలు చేయకండి. ఓకే, అందరికీ వచ్చేసి బాయ్ అండి. శుభ సాయంత్రం అండి. Thank you అండి.
ఫ్రెండ్స్, ఇంకొకటి అయితే చెప్తానండి. నా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి చెప్తానండి. నా యొక్క మొబైల్ నెంబర్ వచ్చేసి nine eight four eight five double three seven one zero అండి friends. Nine eight four eight five double three seven one zero friends. ఈ ఫోన్ నెంబర్కి వచ్చేసి వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదంటే వాయిస్ కూడా చెప్పైనా మెసేజ్ చేయండి, ఓకేనా? ఏదైనా నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? కాల్ కూడా చేయండి, నేనైతే మాట్లాడతానండి, ఓకేనా? ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికైతే.